Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
విద్యార్థులను ప్రోత్సహిస్తూ మరింత ఉన్నత చదువుల వైపు నడిచేందుకు హైదరాబాద్ ఆర్యవైశ్య మహాసభ చేపట్టిన ఉత్తమ విద్యార్థులకు ప్రోత్సాహకాలు పలువురి అభినందనలు అందుకుంటోంది. హైదరాబాద్ లక్డీకపూల్లోని వాసవి సేవా కేంద్రం నిర్వహించే శ్రీ వాసవి కళ్యాణ మండపంలో 2024 సంవత్సరంలో 10వ తరగతి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులైన ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్, ప్రశంసా పత్రాలు, నగదు పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు జ్ఞాననిధి సేవా ట్రస్ట్ చైర్మన్ గీతాచార్య శ్రీనివాస్, వాసవి సేవా కేంద్రం అధ్యక్షులు Kolpuru Ramesh Gupta, IIMC college principal Kura రఘువీర్ ముఖ్య అతిథులుగా విచ్చేసి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్, ప్రశంసా పత్రాలు, నగదు పురస్కారాలు అందజేసి అభినందించారు. ఇలాంటి ప్రోత్సాహకాలను అందించి ఆర్యవైశ్య విద్యార్థులకు చేయూతనిస్తున్న దాతలు మరింత మంది ముందుకు రావాలని కోరారు. ప్రోత్సాహకాలు అందుకున్న విద్యార్థులు మరిన్ని శిఖరాలకు ఎదిగి ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టలను పెంచాలని పిలుపునిచ్చారు. ఇక వాసవి సేవా కేంద్రం అధ్యక్షులు సరాబు లక్ష్మణ్ గుప్తా, ప్రధాన కార్యదర్శి కటకం శివకుమార్, కోశాధికారి లింగా ప్రకాష్ గుప్తా, పూర్వ అధ్యక్షులు Myadam Dayakar Gupta, programme convener Koona Venkata Gopalakrishna, programme coordinator Devatha Hanumantharao, project chairman Katakam Vinod కుమార్తో పాటుగా రుద్రంగి వెంకటేశ్వరరావు, అల్లాడి నాగభూషణం గుప్తా, కాసెట్టి పాండుగుప్తా, రెడ్డిశెట్టి చంద్రశేఖరరావు తదితరులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగస్వాములైనారు.